ఈ నెల 14 నుంచి డిసెంబర్ 13 వరకు విశాలాంధ్ర 24వ పుస్తక మహోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు అరసం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Valluri Sivaprasad, Visalaandhra book house manager Srinivas వెల్లడించారు. అరండల్పేటలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. లాడ్జీ సెంటర్లోని ఏఎల్బిఈడి కళాశాల వేదికగా పుస్తక మహోత్సవం జరుగుతుందని జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అతిథిగా హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని తెలియజేశారు. 40 ప్రచురణ సంస్థలు ముద్రించిన 20,000కు పైగా పుస్తకాల ప్రదర్శనలో అందుబాటులో ఉంటాయని తెలియజేశారు. ఉదయం 10 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు పుస్తక మహోత్సవం జరుగుతుందని, డిసెంబర్ 1వ తేదీన సాంస్కృతిక కార్యక్రమాలు, పుస్తక ఆవిష్కరణలు జరుగుతాయని పేర్కొన్నారు.
ఇవాళ ఈ నవంబరు 14 నుంచి డిసెంబర్ 13 వరకు దాదాపు ఒక నెల రోజుల పాటు Guntur లో ఎప్పటిలాగానే విశాలాంధ్ర బుక్ హౌస్ ఆధ్వర్యంలో పుస్తక మహోత్సవం ప్రారంభం కాబోతుంది. ఏఈఎల్ బిఈడి కాలేజీ చర్చ్ కాంపౌండ్లోనే ప్రతి సంవత్సరము ఈ పుస్తకాల ఉత్సవం జరపబడుతుంది. ఈ నెల రోజుల పాటు పుస్తకాభిమానులందరూ విశేషంగా వచ్చి ఎప్పట్లాగానే ఈ ఎగ్జిబిషన్లో వాళ్ళకు కావలసినటువంటి వాళ్ళ అభిరుచులకు తగినటువంటి పుస్తకాలను కొనుక్కుని ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ ఎగ్జిబిషన్ని, పుస్తక మహోత్సవాన్ని మన Guntur జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి గారు ప్రారంభించున్నారు. ముఖ్య అతిథిగా కమిషనర్ Guntur పులి శ్రీనివాసరావు గారు, శ్రీనివాసులు గారు, పులి శ్రీనివాసులు గారు వస్తారు. ఈరోజు ఇంకా అనేక మంది ప్రారంభోత్సవం రోజు సంస్థకు బాధ్యులైనటువంటి పెద్దలు రావటం జరుగుతుంది. ఎప్పటిలాగానే ఉత్సవాల్లాగా జరిపేటటువంటి పుస్తక మహోత్సవంలో AndhraPradesh అభ్యుదయ రచయితల సంఘం ప్రత్యేకించి ఈ సంవత్సరం కూడా కొన్ని సభలు, అదేవిధంగా విద్యార్థులకు వివిధ రంగాల్లో పోటీలు కూడా నిర్వహించటం జరుగుతుంది.
పుస్తక మహోత్సవం సందర్భంగా ఇప్పటివరకు నిర్వహించడం జరిగింది. ఇప్పటివరకు ప్రజలందరూ ఆదరాభిమానులతో సక్సెస్ అవ్వడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా 24వ పుస్తక మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ పుస్తక ప్రదర్శనని కూడా నగర ప్రజలు విజయవంతంగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఈ పుస్తక ప్రదర్శనలో ప్రత్యేక 10% డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంగ్లీషు, తెలుగు పిల్లలకి, పెద్దలకి అందరికీ సంబంధించిన పుస్తకాలు దగ్గర దగ్గర 40,000 పుస్తకాల వరకు డిస్ప్లే ఇవ్వడం జరుగుతుంది. ఈ పుస్తక ప్రదర్శన డిసెంబర్ 23 వరకు, 14 జనవరి నవంబర్ 14 నుంచి డిసెంబర్ 23 వరకు నిర్వహించడం జరుగుతుంది. టైమింగ్ ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 9 గంటల వరకు నిరంతరంగా సాగుతుంది. 9 గంటల వరకు నైట్.